డాక్టర్ బాలకృష్ణ, జిల్లా వైద్యాధికారి. ఈరోజు మనము ప్రపంచ పొగాకు వ్యతిరేక దినోత్సవం జరుపుకుంటున్నాం. అంటే ఇది ప్రతి సంవత్సరము మే 31 తేదీ మనము ప్రపంచ పొగాకు వ్యతిరేక దినోత్సవం జరుపుకుంటాము. సో దీని ఉద్దేశం ఏమంటే, ముఖ్యంగా ఈ పొగ త్రాగుతూ ఉంటారు, వాళ్ళకి ఆరోగ్యం పైన అవగాహన కల్పించడం, తర్వాత పొగ త్రాగటం తగ్గించడం, తర్వాత మానసికంగా వాళ్ళు పూర్తిగా మాన్పించడం. ఇదే విధంగా మనం చూసామంటే కొన్ని కంపెనీలు ఈ నికోటిన్స్ ఇవి తయారు చేస్తున్నారు, దాని మీద కూడా అవగాహన కల్పించాలి, అవి లేకుండా చేయాలని చెప్పి వాళ్ళు చెప్పడము. తర్వాత ఈ ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఈ పరిశ్రమలు కొన్ని అడ్వర్టైజ్మెంట్, మోసపూరిత ప్రణాళిక బహిర్గతం అడ్వర్టైజ్మెంట్ ఇవ్వడం, దాన్ని ప్రోత్సహించడం జరుగుతుంది. సో దాని మీద మనము ప్రజల్లో కూడా అవగాహన కల్పించి వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలని అందరినీ మనము తెలియజేయాలి. తర్వాత దీని మీద కూడా ఇప్పటి వరకు మనము తిరుపతి జిల్లాలో చూసుకున్నామంటే ఈ పొగాకు మీద టొబాకో ఫ్రీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి. తర్వాత అదేవిధంగా cigarette Aadhaar tobacco products act 2003 act కూడా ఉంది. తర్వాత దీని మీద డిస్ట్రిక్ట్ టొబాకో ట్యూషన్ సెంటర్స్ కూడా కొన్ని ఉన్నాయి. మనము ఇప్పుడు చూసుకున్నామంటే 2024-25 సంవత్సరానికి మనకు 2566 మంది పేషెంట్స్ ఉన్నారు. సో అందులో 2084 మంది ఉచితంగా మందులు ఇవ్వడం జరుగుతుంది. ఇంకా 164 మంది వాళ్ళు అసలు స్మోకింగ్ చేయకుండా కూడా మానేశారు. సో ఇదే విధంగా మనము తిరుపతి జిల్లాలో ఉండే వాళ్ళందరికీ ఈ పొగాకు తాగడం వల్ల అందరినీ మానిపించి ఆరోగ్యంగా ఉండాలి. సో ఈ పొగాకు తాగడం వల్ల ఏమవుతుందంటే ఈ ఊపిరితిత్తుల్లో క్యాన్సర్ రావడం, తర్వాత ఓరల్ క్యాన్సర్ ఇవన్నీ వచ్చేదానికి అవకాశం ఉంటుంది. పొగాకు తాగడం వాళ్ళకే కాకుండా హానికరం, పక్కన ఉండే వాళ్ళు కూడా ఇది వచ్చేదానికి అవకాశం ఉంటాయి. పక్క చిన్నపిల్లలకి, తర్వాత పక్క ఉండే వాళ్ళు స్మోకింగ్ పీల్చడం వల్ల కూడా ఈ క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి సో అందరికీ మనము ప్రజల్లో, పబ్లిక్లో మనము మన హెల్త్ డిపార్ట్మెంట్ ద్వారా, వేరే డిపార్ట్మెంట్ ద్వారా కానీ, తర్వాత మీడియా ద్వారా కూడా ఈ పొగాకు మీద మనము పొగాకు తాగకుండా, నికోటిన్ అనేది ఒక అడిక్షన్ అయిపోతుంది. సో ఈ తాగకుండా దీని మీద ఎంత ప్రమాదకరం ఉందనేది కూడా మన ప్రజల్లో అందరిలో అవగాహన కల్పించి ఈ పొగాకు మాన్పించేదానికి ఉద్దేశంతో ఈరోజు మనము ప్రపంచ ఆరోగ్య వ్యతిరేక దినోత్సవం జరుపుకుంటున్నాం. అందరూ ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు తెలుసుకోవాలని నేను తిరుపతి. ఈరోజు మనము ప్రపంచ ఆరోగ్య వ్యతిరేక దినోత్సవం జరుపుకుంటున్నాం. ప్రతి సంవత్సరం కూడా మే 31 తేదీ ప్రపంచ ఆరోగ్య వ్యతిరేక పొగాకు వ్యతిరేక దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. సో ఈ విధంగా ఈ పొగాకు తాగడం వల్ల ఎక్కువగా ఊపిరితిత్తుల క్యాన్సర్లు, లంగ్ క్యాన్సర్, తర్వాత నోట్లో క్యాన్సర్ వచ్చేదానికి అవకాశం ఉంది. వాళ్ళు తాగడం వల్ల వాళ్ళకే కాకుండా వాళ్ళ పక్కన ఉండే వాళ్ళకి మరి పిల్లలు కూడా వచ్చేదానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రజల్లో ఇది ఈరోజు ఉద్దేశం ఏమంటే ప్రజల్లో అవగాహన కల్పించడం, పొగాకు తాగకుండా మానిపించడం, తర్వాత వాళ్ళని ఆరోగ్యవంతులు చేయడం, తర్వాత మనకు రోడ్డు అవగాహన కౌన్సిలింగ్ ఇచ్చే జరుగుతూ ఉంటుంది. సో అందుకోసం మరి ఇప్పుడు మనము తిరుపతి జిల్లాలో 2024 మందికి మనము ఉచితంగా మందులు ఇవ్వడం కూడా జరుగుతుంది. దాంట్లో బ్లూ వైరస్ 64 మంది 164 మంది కూడా ఈ పొగాకు తాగకుండా మానేస్తూ ఉన్నారు. ఇదే విధంగా ఈ మిగతా వాళ్ళని కూడా వాళ్ళు అవేర్నెస్ క్రియేట్ చేసి పొగాకు తాగకుండా ఉద్దేశంలో ఈరోజు ర్యాలీ మా ఆరోగ్య డాక్టర్లు, మిగతా సిబ్బంది అందరూ పాల్గొని అవగాహన కల్పించడానికి చర్యలు తీసుకున్నారు.
స్లోగన్ తీయాలి కదా. ఈరోజు సాటర్డే. ఇప్పుడే పెట్టిన తెలుగులో. ఎన్ని ప్రోగ్రాముల పైన. సరే, దాన్ని తీసేసి.
మత్తు పదార్థాలు వద్దు, ఆరోగ్యం ముద్దు. మత్తు పదార్థాలు తింటే గుటుక్కుమంటావు, గుట్కా తింటే, గుట్కా తింటే సిగరెట్ పొగ జీవితానికి సెగ. సిగరెట్ పొగ, సిగరెట్ పొగ. Life thrills, smoking kills. Life thrills, life thrills, life thrills. పొగ త్రాగవద్దు, ఊపిరితిత్తులను కాల్చవద్దు. పొగ త్రాగవద్దు, పొగ త్రాగవద్దు. మత్తు పదార్థాలు వద్దు, ఆరోగ్యం ముద్దు. మత్తు పదార్థాలు వద్దు, మత్తు పదార్థాలు వద్దు. గుట్కా తింటే గుటుక్కుమంటావు. గుట్కా తింటే, గుట్కా తింటే, గుట్కా తింటే సిగరెట్ పొగ జీవితానికి సెగ. సిగరెట్ పొగ, సిగరెట్ పొగ, సిగరెట్ పొగ. పొగ త్రాగవద్దు, ఊపిరి.
కాల్చవద్దు, పొగ త్రాగవద్దు, పొగ త్రాగవద్దు,
ఎట్లా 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 పోతున్నారు? ఈ పక్క, ఈ పక్క.
సిగరెట్ పొగ జీవితానికి సెగ. సిగరెట్ పొగ.
ఆడ ఆడ ఆపాలి, బస్సులు ఆపాలి.
Life thrills, life thrills, life thrills, life thrills. Gutka తింటే, గుట్కా తింటే, గుట్కా తింటే గుటుక్కుమంటావు.
ఆడ ఆపే.
మత్తు పదార్థాలు వద్దు, ఆరోగ్యం ముద్దు. మత్తు పదార్థాలు వద్దు, మత్తు పదార్థాలు వద్దు.
ఆపు, ఆపు, ఆడ ఆపు.
మందు సిగరెట్ వద్దు, పౌష్టికాహారం ముద్దు.
ఆడ.
మందు సిగరెట్ వద్దు, మందు సిగరెట్ వద్దు. గుట్కా తింటే, గుట్కా తింటే, గుట్కా తింటే ఊపిరితిత్తులు కాల్చవద్దు, పొగ త్రాగవద్దు, పొగ త్రాగవద్దు. సిగరెట్ పొగ జీవితానికి సెగ. సిగరెట్ పొగ, సిగరెట్ పొగ, సిగరెట్ పొగ. మత్తు పదార్థాలు వద్దు, ఆరోగ్యం ముద్దు. మత్తు పదార్థాలు వద్దు, మత్తు పదార్థాలు వద్దు. మందు సిగరెట్ వద్దు, పౌష్టికాహారం వద్దు. మందు సిగరెట్ వద్దు, మందు సిగరెట్ వద్దు, పౌష్టికాహారం ముద్దు. గుట్కా తింటే, గుట్కా తింటే,
పెట్టారా?
మత్తు పదార్థాలు వద్దు, మత్తు పదార్థాలు వద్దు. గుట్కా తింటే, గుట్కా తింటే, గుట్కా తింటే పొగ త్రాగవద్దు, క్యాన్సర్కి గురి కావద్దు. పొగ త్రాగవద్దు, పొగ త్రాగవద్దు. సిగరెట్ పొగ జీవితానికి సెగ. సిగరెట్ పొగ, సిగరెట్ పొగ. మత్తు పదార్థాలు వద్దు, ఆరోగ్యం ముద్దు. మత్తు పదార్థాలు వద్దు, మత్తు పదార్థాలు వద్దు. గుట్కా తింటే,
వాడే పిచ్చోడు, మిమ్మల్ని కూడా వేసేసారంట. యాడేసేసారు నాకు అర్థం కాదు.
ధూమపానం చేయనని, పొగాకు సంబంధిత ఉత్పత్తులను వాడనని మరియు నా కుటుంబ సభ్యులను, నా పరిచయస్తులను కూడా పొగ త్రాగవద్దని, పొగాకు ఉత్పత్తులను సేవించొద్దని చైతన్యపరుస్తానని, అలాగే నేను విద్యానభ్యసించి విద్యా సంస్థల ప్రాంగణాన్ని పొగాకు రహిత ప్రాంగణంగా ఉంచుతానని మరియు నా తోటి వారిని కూడా అదే చేయమని ప్రోత్సహిస్తానని మనస, వాచ, కర్మణ, అంతఃకరణ శుద్ధితో పొగాకు రహిత సమాజమును నిర్మిస్తున్నానని ప్రతిజ్ఞ చేయుచున్నాను. ఈరోజు మనము ప్రపంచ పొగాకు వ్యతిరేక దినోత్సవం మే 31వ తేదీ జరుపుకుంటున్నాం. ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా మనము ఈ పొగాకు వ్యతిరేక దినోత్సవం జరుపుకుంటున్నాం. సో దీని ముఖ్య ఉద్దేశం ఏమంటే ప్రజల్లో పొగ త్రాగకుండా అవగాహన కల్పించడం, తర్వాత వాళ్ళని కౌన్సిలింగ్ ఇవ్వడం, తర్వాత పొగాకు మాన్పించడం, సో ఆరోగ్యవంతులు చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మనము ర్యాలీ జరుపుకుంటున్నాం. సో ఇదే విధంగా మనము చూసామంటే మన తిరుపతి జిల్లాలో కూడా ఈ కొన్ని కౌన్సిలింగ్ సెంటర్స్ కూడా ఉన్నాయి. ఇప్పటివరకు మన తిరుపతి జిల్లాలో 2564 కేసులు వచ్చాయి. అందులో వాళ్ళకి మనము 2084 మందికి కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. అందులో 364 మంది దాని నుంచి వాళ్ళు మానుకున్నారు, సిగరెట్, బీడీలు ఇవన్నీ తాగకుండా. సో ఇదే విధంగా మిగతా వాళ్ళు కూడా అందరినీ అవగాహన కల్పించి మాన్పించాలి, ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ ప్రపంచ పొగాకు వ్యతిరేక దినోత్సవం జరుపుకుంటున్నాం. ఈ పొగాకు వల్ల ఏమొస్తుందంటే మెయిన్గా ఊపిరితిత్తుల క్యాన్సర్ వస్తుంది. దీని అతనికి రాకుండా దాని చిన్నపిల్లలకి, వాళ్ళ పక్కన ఉండే వాళ్ళకి కూడా వచ్చేదానికి అవకాశాలు ఉన్నాయి. సో అందుకోసం అని చెప్పి దీని మీద కొన్ని యాక్ట్స్ కూడా ఉన్నాయి, కొన్ని కౌన్సిలింగ్ సెంటర్స్ కూడా ఉన్నాయి. అందుకోసం ప్రజలందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. ఈ పొగాకు తాగడం వల్ల కూడా ముందుకు వస్తే వాళ్ళు మేము వాళ్ళని కౌన్సిలింగ్ జరిపించి ఆరోగ్యవంతులు చేయడానికి మేము రెడీగా ఉన్నాం. సో ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించాలి. ప్రజలు కూడా అవగాహన కల్పించి ఆరోగ్యంగా అందరినీ వాళ్ళని కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా కలుసుకొని వాళ్ళు మానిపించి ఆరోగ్యంగా ఉండాలని ఉద్దేశంతో అందరికీ కోరుతున్నాను. Thank you.